ట్రంప్ ఇప్పుడు భారత్ కూడా వార్నింగ్ ఇచ్చాడు. రష్యా ఆయిల్ విషయంలో మాకు గనక సహకరించకపోతే మళ్ళీ ఇప్పుడున్నటువంటి టారిఫ్ల విషయంలో ఇంకా పెంచేస్తాం. ఇప్పటికే యాభై శాతం టారిఫ్లు ఉన్నాయి కదా, దాన్ని పెంచేస్తాం. అది నరేంద్ర మోదీకి తెలుసు, ఆయన నాకు చాలా మంచి స్నేహితుడు, ఆయనకి ఈ విషయాలన్నీ తెలుసు అంటూనే భారత్కైతే హెచ్చరికలు జారీ చేశాడు ట్రంప్. అంటే ఇప్పుడు నికోలస్ మదురోని అరెస్ట్ చేశారు కాబట్టి ఇప్పుడు ఏం చెప్పినా సరే వింటారు, ఎవరైనా వింటారు మా మాట అన్న విధంగా. ముఖ్యంగా ఇప్పుడు ఈ చమురు నిల్వలు ఏవైతే ఉన్నాయో ఇప్పటి వరకు కూడా మనం ఇక్కడ కూడా కొంత కొన్నాం. రోజుకు ఒక లక్ష బ్యారెళ్ల వరకు ఇక్కడ కొంటూనే ఉన్నాం. ఎక్కడంటే వెనిజువెలా దగ్గర. ఇప్పుడు ఈ యొక్క బావులన్నీ కూడా, అంటే ఈ చమురు క్షేత్రాలన్నీ కూడా అమెరికా కంపెనీ అధీనంలోకి వెళ్ళిపోతున్నాయి. కాబట్టి మీరు మా దగ్గరే కొనాలి, మళ్ళీ మీరు ఈ యొక్క ఆయిల్ని అక్కడ రష్యా దగ్గర కొనడానికి ప్రయత్నం చేయొద్దు అన్న విధంగా ముందు హెచ్చరికలు జారీ చేశాడు. ఈ ట్రంప్ ఇదంతా చేసిందంతా కూడా చమురు కోసమని ప్రపంచానికి తెలుసు. కాకపోతే కొన్ని ఈ మాదక ద్రవ్యాల విషయంలో కావచ్చు, మరికొన్ని ఇల్లీగల్ పనుల విషయంలో కావచ్చు, మొదటి నుంచి కూడా వెనిజువెలాని హెచ్చరిస్తుంటే వెనిజులా కొంచెం వినిపించుకోలేదు. పైగా మదురో సవాల్ చేశాడు. అది వాళ్ళ వ్యక్తిగతం లేదా వాళ్ళ యొక్క భౌగోళిక పరిస్థితులు, వాళ్ళు ఏదైనా చేసుకొని. కానీ భారత్ను కూడా ఎందుకు హెచ్చరిస్తున్నాడంటే మీరు మా దగ్గరే కొనాలి చమురు అని. కాకపోతే ఏంటంటే భారతే కాదు, ఇప్పుడు ఏషియా కంట్రీలో అంటే పనికి మాలిన పాకిస్తాను, బంగ్లాదేశ్ పక్కన పెడితే భారత్ లాంటి దేశం ఇప్పుడు ఎవరికి వినాల్సిన అవసరము లేదు, అలాగని దూకుడుగా ప్రవర్తించాల్సిన అవసరం లేదు. ఎలా ప్రవర్తించాలో, ఎలా ముందుకు వెళ్ళాలో ఇప్పుడు భారత అధికారులకి తెలుసు, భారతదేశంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి టీంకి తెలుసు.